స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు మరియు పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. అందులో భాగంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతుంది. ఇందులో భాగంగా ఇసుక ఉచితం కాదు, ట్రాన్స్పోర్టేషన్ మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. దీనిని ఎవరైనా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోబడును. ఉచిత ఇసుక పాలసీని అన్ని రకాలుగా పారదర్శకంగా ఇసుక సామాన్య మానవుడికి అందించే విధంగా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది.
లోడింగ్ దగ్గర కూడా కొన్ని అవకతవకలు ఉంటాయనేది జనరల్గా మాకు సో అక్కడ ఇంకొక ఆఫీస్ ఉంది. ఇచ్చినటువంటి టన్నేజ్ ప్రకారం మాత్రమే లిఫ్ట్ చేస్తున్నారు లేదా చెక్ చేసుకొని దాన్ని సర్టిఫై చేస్తాం. మూడు స్టేజ్లో చెకింగ్ ఉంటుంది. బుకింగ్ ఏమో సచివాలయంలో ఉంటుంది. శాండ్ పాయింట్ దగ్గర దగ్గర ఒక ఆఫీస్ ఉంది. పర్మిట్ వాళ్ళు ఏమైతే రసీదు బుక్ చేస్తున్నారో అది ఇమీడియట్గా ఇమీడియట్గా ఈ టైంలో చూసుకొని లోపల పంపిస్తారు. లోపల లోడింగ్ జరిగే దగ్గర ఇంకో ఆఫీస్ ఉంది, ప్రాపర్టీ లిఫ్ట్ చేస్తారు.
ప్రాపర్ చెక్ పోస్ట్ను కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. సర్ప్రైజ్గా టాస్క్ ఫోర్స్ని కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో కూడా కలిసి ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. డెఫినెట్గా ఏవైతే ట్రాన్స్పోర్టేషన్ వస్తున్నటువంటి వెహికల్స్ ఉన్నాయో వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు అంటే వితౌట్ స్లిప్తో ఉన్న వాళ్ళు ఎవరు రాకుండా వాటిని గమనించడం జరుగుతుంది. అట్లాగే ప్రాపర్గా స్లిప్ ఎక్కడ తీస్తున్నారో అక్కడ నుంచి ఆ స్లిప్ పట్టుకుని వచ్చిన వాళ్ళని లైన్లో మనం అలౌ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నాము. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఇవి అయిపోయిన తర్వాత ఆఫ్టర్ సిక్స్ ఎవరైనా కూడా అక్కడ నుంచి ఏమైనా తీసుకొస్తే దాన్ని ఇల్లీగల్ ఎక్స్కవేషన్గా మేము ట్రీట్ చేస్తాము. చేసి దాని మీద యాజ్ పర్ యాక్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ట్రాన్స్పోర్టర్స్, అదర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాండ్ కోసం వచ్చేవాళ్ళు కూడా ఈ బుకింగ్ టైమింగ్స్ని వాళ్ళకి ఇచ్చిన స్లాట్ని గమనించమని, అట్లాగే వెహికల్స్ని కూడా ప్రాపర్ లైన్లో వాళ్ళు వస్తే అందరికీ కూడా సక్రమంగా శాండ్ అందుతుంది కాబట్టి అదేవిధంగా రమ్మని చెప్తున్నాము. ఇల్లీగల్ శాండ్కి ఎవరైనా పాల్పడితే మాత్రం ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. Thank you.